నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్ర శివారులోని పెద్ద చెరువు కట్టపై బొర్రా గణేష్ ఆలయ పన్నెండవ వార్షికోత్సవ మహోత్సవాన్ని ఈ నెల పన్నెండవ తేదీన ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ సోమవారం ఆలయ వార్షికోత్సవం సందర్భంగా గణపతికి ప్రత్యేక పూజలు, ఉదయాన్నే అభిషేకం, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు, భజన నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లను చేస్తున్నామని వెల్లడించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
సమస్త బొర్రగణపతి భక్తులందరికీ నమస్కారం. ఈ నెల పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు బొర్రగణపతి దేవాలయం ఎడపల్లి గ్రామం పెద్ద చెరువు కట్ట వద్ద బుద్ధ పౌర్ణిమ సందర్భాన్ని పురస్కరించుకొని, ఏదైతే బుద్ధ పౌర్ణిమ రోజు మనం ఈ ఆలయాన్ని మనం ప్రతిష్టాపన చేసుకున్నామో ఆ రోజుని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల బుద్ధ పౌర్ణిమ పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున వస్తుంది. సో ఆ రో ఆ కార్యక్రమాన్ని సందర్భంగా చేసుకొని ఉదయం అభిషేక కార్యక్రమం ఎనిమిది గంటలకు నిర్వహిస్తాము. అలాగే అభిషేకం తర్వాత పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు, వీలైతే ఇంకొక నాలుగు గంటల వరకైనా సరే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో అందరూ రావాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి.